యోహాను 19వ అధ్యాయం. అప్పుడు పిలాతు యేసును స్వాధీనపరుచుకొని కొరడాలతో కొట్టించాడు. సైనికులు ముండ్లతో కిరీటం అల్లి ఆయన తల మీద పెట్టారు. ఊదారంగు వస్త్రం ఆయనకు తొడిగించారు. అప్పుడు యూదుల రాజా శుభం అన్నారు. ఆయనను చేతులతో కొట్టారు. మరోసారి పిలాతు బయటికి వెళ్లి యూదులతో ఇలా అన్నాడు, చూడండి, ఇతనిలో నాకు ఎలాంటి దోషము కనిపించలేదని మీరు తెలుసుకోవాలి. కనుక ఇతన్ని బయటికి మీ దగ్గరికి తెప్పిస్తున్నాను. ముండ్ల కిరీటం, ఊదారంగు వస్త్రం ధరించిన వాడై యేసును బయటికి వచ్చినప్పుడు పిలాతు వారితో అన్నాడు, ఇడిగో ఈ మనిషి. ఆయనను చూడగానే ప్రధాన యాజకులు, యూదుల అధికారులు సిలువ వెయ్యండి, సిలువ వెయ్యండి అని అరిచారు. పిలాతు, మీరే అతన్ని తీసుకుపోయి సిలువ వెయ్యండి, నాకు అతనిలో ఏ దోషమూ కనపడలేదు అని వారితో చెప్పాడు. అందుకు యూదులు, మాకో చట్టం ఉంది, మా చట్టం ప్రకారం అతడు చావాలి, ఎందుకంటే తాను దేవుని కుమారుణ్ణి అని చెప్పుకున్నాడు అని జవాబిచ్చారు. ఆ మాట విని పిలాతు మరి ఎక్కువగా భయపడ్డాడు. అధిపతి భవనంలోకి తిరిగి వెళ్లి, నీవు ఎక్కడి నుంచి వచ్చావు అని యేసును అడిగాడు. యేసు అతడికి ఏ జవాబు ఇవ్వలేదు. పిలాతు ఆయనతో అన్నాడు, నీవు నాతో మాట్లాడవా? నిన్ను విడుదల చేయడానికి లేదా సిలువ వేయడానికి నాకు అధికారం ఉందని నీకు తెలియదా? అందుకు యేసు, ఆ అధికారం పైనుంచి నీకు ఇవ్వబడితేనే తప్ప నా మీద నీకు అధికారమేమీ ఉండదు. కనుక నీవు నన్ను అప్పగించిన వానికే ఎక్కువ పాపం ఉంది, కనుక నన్ను నీకు అప్పగించిన వానికే ఎక్కువ పాపం ఉంది అని జవాబిచ్చాడు. అప్పటి నుంచి ఆయనను విడిపించడానికి పిలాతు ప్రయత్నం చేశాడు. కానీ యూదులు ఇలా అరిచారు, ఒకవేళ మీరు ఈ మనిషిని విడుదల చేస్తే మీరు సీజరుకు స్నేహితులు కారన్నమాట. తాను రాజునని చెప్పుకునే వాడెవడైనా చక్రవర్తికి వ్యతిరేకంగా మాట్లాడేవాడే. ఈ మాటలు విని పిలాతు యేసును బయటికి తెప్పించి న్యాయపీఠం మీద కూర్చున్నాడు. ఆ స్థలానికి రాళ్లు పరిచిన స్థలం అని పేరు. హిబ్రూ భాషలో గబ్బతా అంటారు. ఆ రోజు పస్కా పండుగను సిద్ధం చేసే రోజు. ఉదయం సుమారు 6 గంటలైంది. ఇడిగో మీ రాజు అని పిలాతు యూదులతో చెప్పాడు. అందుకు వారు ఇతన్ని చంపండి, చంపండి, అతన్ని సిలువ వేయండి అని అరిచారు. నేను మీ రాజును సిలువ వేయాలా అని పిలాతు వారిని అడిగారు. అందుకు ప్రధాన యాజకులు, సీజరు తప్ప మాకు వేరే రాజు లేడు అని జవాబిచ్చారు. అప్పుడు సిలువ వేయడానికి ఇతడు ఆయనను వారికి అప్పగించాడు. అందుచేత వారు యేసును పట్టుకొని బయటకు తీసుకుపోయారు. తను తన సిలువను తానే మోసుకుంటూ కపాల స్థలం అనే చోటికి ఆయన వెళ్ళాడు. హిబ్రూ భాషలో దానిని గోల్గొతా అంటారు. అక్కడ వారు ఆయనకు సిలువ వేశారు. యేసును మధ్యలో ఉంచి ఆయనకి ఇరుపక్కలా ఇంకా ఇద్దరిని సిలువ వేశారు. పిలాతు ఈ వ్రాత వాయించి సిలువకు పైగా పెట్టించాడు.
నజరేతు వాడైన యేసు యూదుల రాజు. అది హిబ్రూ, గ్రీకు, రోమన్ భాషల్లో వ్రాసి ఉంది. యేసును సిలువ వేసిన స్థలం నగరానికి దగ్గరగా ఉంది కనుక యూదులు అనేకులు ఆ పై వ్రాతను చదివారు. అప్పుడు యూదుల ప్రధాన యాజకులు పిలాతుతో ఇలా అన్నారు, యూదుల రాజు అని వ్రాయకండి, నేను యూదుల రాజునని అతడు అన్నాడు అని వ్రాయండి అన్నారు. పిలాతు నేను రాసినదేదో రాశాను అని బదులు చెప్పాడు. యేసును సిలువ వేసిన తర్వాత సైనికులు ఆయన బట్టలు తీసుకున్నారు. ఒక్కొక్క సైనికుడికి ఒక్కో భాగం వచ్చేలా 4 భాగాలుగా చేశారు. ఆయన అంగీని కూడా తీసుకున్నారు. అది కుట్టు లేకుండా పైభాగం నుంచి పూర్తిగా చేసినది కావడం చేత వారు మనం దానిని చింపేయకూడదు అని, అది ఎవడికి రావాలో దానికోసం చీట్లు వేద్దాం అని చెప్పుకున్నారు. నా వస్త్రాలను తమలో తాము పంచుకొని నా అంగీ కోసం చీట్లు వేస్తున్నారు అనే లేఖనం నెరవేర్పు ఇలా జరిగింది. సైనికులు అలా చేసినది అందుకే. యేసు తల్లి, ఆయన తల్లి సోదరి క్లోపా మరియు క్లోపా భార్య మరియా, మగ్దలేనే మరియా ఆయన శిలువ దగ్గర నిల్చున్నారు. యేసు తన తల్లి, తాను ప్రేమించిన శిష్యుడు దగ్గర నిల్చుండడం చూచి, అమ్మా, అడిగో నీ కొడుకు అని తన తల్లితో అన్నాడు. అప్పుడు ఆ శిష్యుడితో, అదిగో నీ తల్లి అన్నాడు. ఆ కాలం నుంచి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట్లో చేర్చుకున్నాడు. ఆ తర్వాత సమస్తము అప్పటికే అయిపోయింది అని తెలిసిన లేఖనం నెరవేరడానికి యేసు, నాకు దప్పి అవుతూ ఉంది అన్నాడు. పులిసిపోయిన ద్రాక్షారసంతో నిండిన ఒక పాత్ర అక్కడ ఉంది. కాబట్టి వారు ఒక స్పాంజి నిండా పులిసిపోయిన ద్రాక్షారసాన్ని పట్టించారు. దానిని హిస్సోపు మొక్క కాడకు తగిలించి ఆయన నోటికి అందచేశారు. ఆ పులిసిపోయిన ద్రాక్షారసం తీసుకున్న తర్వాత యేసు సమాప్తమైపోయింది అన్నాడు. అప్పుడు తల వంచి ప్రాణం విడిచాడు. ఆ రోజు పస్కాను సిద్ధం చేసే రోజు. మరుసటి రోజు యూదులకు మహావిశ్రాంతి దినం. ఆ విశ్రాంతి దినం మృతదేహాలు శిలువ మీద ఉండకూడదని, వాళ్ళ కాళ్ళు విరగ్గొట్టించి వారిని శిలువ నుంచి తీయించాలని యూదులు పిలాతును అడిగారు. కనుక సైనికులు వచ్చి ఆయనతో కూడా సిలువ వేయబడ్డ మొదటి వాని కాళ్ళు, రెండో వాని కాళ్ళు విరగ్గొట్టారు. కానీ యేసు దగ్గరకు వచ్చి అప్పటికే ఆయన చనిపోవడం చూచి ఆయన కాళ్ళు విరగ్గొట్టలేదు. అయితే సైనికులలో ఒకడు ఈటతో ఆయనను ప్రక్కన పొడిచాడు. వెంటనే రక్తము నీళ్లు కారాయి. అది చూచిన వాడు సాక్ష్యం చెప్పాడు. ఆ సాక్ష్యం నిజం. మీరు కూడా నమ్మేలా అతను సాక్ష్యం చెబుతున్నాడని అతనికి తెలుసు. ఈ లేఖనం నెరవేరేలా జరిగాయి. ఆయన ఎముకల్లో ఒకటైనా విరగొట్టబడదు. మరో లేఖనం ఇలా అంటుంది, తాము పొడిచిన వాని వైపు వారు చూస్తారు. ఆ తర్వాత అరిమతయి గ్రామం వాడైన యోసేపు యేసు మృతదేహాన్ని తీసుకుపోవడానికి పిలాతును అడిగాడు. పిలాతు అనుమతించాడు. యోసేపు యేసుకు శిష్యుడు, కానీ యూదులకు భయపడి రహస్యంగా శిష్యుడుగా ఉన్నాడు. అతడు వచ్చి యేసు మృతదేహాన్ని తీసుకువెళ్ళాడు. నికోదేము కూడా వచ్చాడు. నికోదేము అంతకు ముందు రాత్రివేళ యేసు దగ్గరకు వచ్చినవాడు. అతడు బోళంతో కలిపి అగరు అగరు సుమారు 45 కిలోగ్రాములు తెచ్చాడు. వారు యేసు దేహాన్ని తీసుకొని యూదుల భూస్థాపన ఆచారం ప్రకారం ఆ సుగంధ ద్రవ్యాలు పెట్టి అవిసెనార గుడ్డలు చుట్టారు. ఆయనను సిలువ వేసిన స్థలంలో తోట ఉంది. తోటలో కొత్త సమాధి ఉంది. దానిలో అదివరకు ఎవరినీ ఉంచడం జరగలేదు. ఆ సమాధి దగ్గరగా ఉండటం చేత ఆ రోజు యూదులకు పస్కాను తయారు చేసే రోజు కనుక వారు ఆయనను దానిలో పెట్టారు.